Prabhas హీరోగా Prashanth Neel దర్శకత్వంలో వచ్చిన సలార్ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. సలార్ వచ్చిన వెంటనే Salaar 2 సైతం వస్తుందని మేకర్స్ స్వయంగా చెప్పారు. కానీ రెండేళ్లు కావస్తున్నా ఇప్పటివరకు Salaar 2 విషయమై దర్శకుడు Prashanth Neel నోరు మెదపడం లేదు. Salaar 2 సినిమాలో అసలైన కంటెంట్ ఉంటుందని, సినిమా కథ మొత్తం అందులోనే ఉంటుందని మేకర్స్ చెబుతూ వచ్చారు. మొదటి పార్ట్ చూసిన ప్రతి ఒక్కరూ సినిమాలో మిగిలిపోయిన ప్రశ్నలకు రెండో పార్ట్లో సమాధానాలు ఉంటాయని ఎదురు చూస్తున్నారు. కానీ Prashanth Neel మాత్రం Salaar 2 సినిమాను ఎప్పుడు తీసుకువచ్చేది చెప్పడం లేదు. ప్రస్తుతం Prashanth Neel డ్రాగన్ సినిమాను చేస్తున్న విషయానికి తెలిసిందే. ఎన్టీఆర్ హీరోగా రూపొందుతున్న డ్రాగన్ సినిమాను వచ్చే ఏడాది సమ్మర్లో ప్రేక్షకుల ముందుకు తీసుకు రాబోతున్నారు. డ్రాగన్ సినిమా షూటింగ్ ఇప్పటికే సగానికి పైగా పూర్తి చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ సినిమాపై చాలా అంచనాలు పెట్టుకుని ఎదురు చూస్తున్నారు. డ్రాగన్ సినిమా షూటింగ్ ప్రారంభమైనప్పటి నుంచి అంచనాలు పెరుగుతూనే ఉన్నాయి. డ్రాగన్ సినిమా తర్వాత Salaar 2 వస్తుందని అంతా భావిస్తున్నారు. ఇటీవల Prashanth Neel కొత్త ప్రాజెక్ట్కు కమిట్ అయ్యాడు. అల్లు అర్జున్తో ఒక సినిమాను Prashanth Neel చేయబోతున్నాడు. ప్రస్తుతం అట్లీతో Allu Arjun చేస్తున్న సినిమా పూర్తి అయిన తర్వాత Prashanth Neel దర్శకత్వంలో నటించే అవకాశాలు ఉన్నాయి. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న డ్రాగన్ సినిమా విడుదల తర్వాత Salaar 2 విడుదల ఉంటుందని ఎదురు చూస్తున్న వారికి అల్లు అర్జున్తో Prashanth Neel మూవీ అంటూ వస్తున్న వార్తలు కలవరానికి గురి చేస్తున్నాయి. Salaar 2 సినిమా ఉండదేమో అని కూడా కొందరు కామెంట్స్ చేస్తున్నారు. కానీ Salaar 2 గురించి చాలా మందికి తెలియని విషయానికి ఏంటంటే ఇప్పటికే ఆ సినిమా షూటింగ్ ఎనభై నుంచి తొంభై శాతం పూర్తి చేశారు. కనుక విడుదల ఖచ్చితంగా ఉండకపోవడం అనేది ఉండదు. Salaar 2 నేడు కాకుంటే మరికొన్ని రోజుల తర్వాత అయినా విడుదల ఉంటుంది. Salaar 2 సినిమా రెండు వేల ఇరవై ఆరు ద్వితీయార్ధంలో విడుదల అయ్యే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. డ్రాగన్ సినిమా విడుదల తర్వాత రెండు నెలల సమయం తీసుకుని దర్శకుడు Prashanth Neel సలార్ రెండును ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చే అవకాశాలు ఉన్నాయి. Salaar 2 వంటి సినిమాలు ఎంతగా వెయిట్ చేయిస్తే అంతగా వెయిట్ పెరుగుతాయి. అందుకే సలార్ రెండును కాస్త ఆలస్యంగా తీసుకురావడం మంచిది అనే అభిప్రాయంతో Prashanth Neel ఉండవచ్చు అనే అభిప్రాయంను కొందరు వ్యక్తం చేస్తున్నారు. Salaar 2 మొత్తానికే క్యాన్సల్ అయి ఉండవచ్చు అంటూ సోషల్ మీడియాలో కొందరు చేస్తున్న ప్రచారం పూర్తిగా అవాస్తవం. ఖచ్చితంగా Salaar 2 ఉంటుంది. అది మొదటి పార్ట్ను మించి ఉండటం మాత్రమే కాకుండా అంతకు మించి అన్నట్లు వసూళ్లు నమోదు చేయడం ఖాయం.